నమస్తే అండి అందరికీ. ఈరోజు మీకు ఇప్ప నూనె గురించి మనందరికీ తెలుసు కదండి. అసలు ఆ ఇప్ప నూనె ఎక్కడి నుంచి వస్తుందని మీకు ఒకసారి వాటిని క్లియర్గా చూపిద్దామని ఆశపడుతున్నా అండి. ఇవిగోండి, ఇక్కడ ఇప్ప కాయలు ఉన్నాయండి, ఇప్ప గింజలు ఉన్నాయండి. ఇప్ప గింజలో నుంచి తీసిన పప్పు కూడా ఉందండి. ఆ పప్పులో నుంచే మనకి ఆయిల్ తయారవుతుందటండి. వాళ్ళు చెప్తున్నారు కదండి, వాళ్ళు ఆ పప్పుని తీసుకెళ్ళి మిల్లు గానుగ పట్టించుకొని ఆయిల్ తెచ్చుకొని సంవత్సరం అంతా అదే వాడుకుంటారండి. దానివల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నారండి. ఎందుకంటే ఆ ఆయిల్ మనం పూజకు మాత్రమే వాడతామని తెలుసండి చాలా మందికి. ఇప్ప నూనె పూజకు మాత్రమే వాడుతుంటారు. కానీ అవి వాళ్ళు సంవత్సరం అంతా వంటకు కూడా సరిపడా పట్టించుకుంటారటండి. సొంతంగా అడవిలో చెట్లు ఉంటాయండి. ఆ అడవిలోకి వెళ్ళి ఆ కాయలు తెచ్చుకొని ఆ కాయల లోపల గింజలు తీసి ఆ గింజల్లోనున్న పప్పు తీసి ఆ పప్పుని మిల్లుకేసి ఆయిల్ తెచ్చుకుంటారండి. ఆ నూనె సంవత్సరం అంతా వాడుకుంటారటండి. ఆ నూనె ద్వారా వాళ్ళకి ఎటువంటి అనారోగ్యాలు రావు. ప్లస్ అసలు ఒళ్ళు నొప్పులు అంటూ రావటండి. వాళ్ళు ఎంత కష్టపడో పని చేసుకుంటారండి, వ్యవసాయం పనులు, అడవిలో పనులు అవన్నీ చేసినా కానీ ఒళ్ళు నొప్పులు రావంటండి వాళ్ళు చెప్తున్నారు, పండించుకొని తినేవాళ్ళు. ఒక్కసారి చూడండి ఆ పప్పులు, కాయలు, గింజలు అన్నీ. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్. Thank you అండి. ఓకేరా, thank you.